Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి టాటా పంచ్ క్రియేటివ్ ఒక one point two litre petrol engine, single owner, కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది, బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఫైవ్ ఇయర్స్ ఇన్సూరెన్స్ ఉంది, వారంటీలో ఉంది వెహికల్ వచ్చేసి. మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్. సార్ ఇది ఓన్లీ తెలంగాణ వా- వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు సార్. వెహికల్ వచ్చేసి ఫ్యూల్ టైప్ చూసినట్టయితే petrol, one point two litre nine hundred ninety nine C C sir ఇది. Sorry, double double one double nine C C sir. Showroom నుంచి వచ్చిన గ్లాసే ఉంది, డబల్ సి కోడింగ్తోని చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఎటువంటి బ్రోకెన్ అయితే లేదు సార్, చెక్ చేసుకోవచ్చు. అనేది ఒకసారి బానెట్ ఓపెన్ చేయండి. వెహికల్లో ఎటువంటి మైనస్ లేవు, మీకు ప్లస్లు మైనస్ అన్నీ చూపిస్తాను సార్. ఇది వచ్చేసి చిన్నగా డ్యామేజ్ ఉంది, అది కూడా మనకు వెహికల్ పైన బాడీ కవర్ కప్పి ఉంటే కుక్కలు వచ్చి చింపేసినాయి, అది ఒక్కటే రిమార్క్ ఉంది వెహికల్లో. సార్ వెహికల్ వచ్చేసి రైట్ సైడ్ ఆప్రాన్ చెక్ చేసుకోవచ్చు, A B S anti braking lock system check చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ మనకు చేసి కూడా చెక్ చేసుకోవచ్చు సార్. కంపెనీ లేబుల్స్తోనైతే ఫ్రంట్ సైడ్ ఉంది, బ్యాటరీ కూడా వ్యారంటీతోనే ఉంది. మనకు లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ కూడా ఒరిజినల్ ఉంది సార్. షోరూమ్ నుంచి వచ్చిన బ్యానెటే ఉంది, ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. వెహికల్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్ సీసీది, one point two litre petrol engine sir. మంచి మైలేజ్ ఉంటుంది. సిటీ మైలేజ్ వచ్చేసి సెవెంటీన్ ఎయిటీన్ ఉంది. హైవే మైలేజ్ వచ్చేసి ట్వంటీ టూ ట్వంటీ త్రీ దాకా అయితే వస్తుంది సార్. అప్పట్లో వచ్చిన టాప్ ఎండ్ మోడల్ ఇది. ఇప్పుడు దీనికంటే తర్వాత మోడల్ అప్డేట్ మోడల్ వచ్చినాయి, చెక్ చేసుకోవచ్చు. బ్యానెట్ క్లోజ్ చేశాను. ఫ్రంట్ చెక్ చేసుకోవచ్చు. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి సార్. కేవలం తొమ్మిది తొమ్మిది వేల తొమ్మిది వందలు మాత్రమే తిరిగినాయి. కంపెనీ అలాయ్ వీల్స్ ఉన్నాయి. బ్రేక్ డ్రమ్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. బ్రేక్ ప్యాడ్లు కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదు, చాలా సైలెంట్ ఉంది వెహికల్ వచ్చేసి. డబల్ సి కోడింగ్తోనైతే వెహికల్ మనకు గ్లాసులనే చెక్ చేసుకోవచ్చు సార్. వెహికల్లో పుష్ స్టార్ట్ వెహికల్ ఇది. కీలెస్ ఎంట్రీ ఆప్షన్ ఉంటుంది వెహికల్లో, చూసుకోవచ్చు. Keyless entry option sir, push start vehicle check చేసుకోవచ్చు మనం. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి సార్. సైడ్ ఓఆర్ఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు.
కంప్లీట్ షోరూమ్ మెయింటెనెన్స్లో ఉంది. పిల్లర్లు చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్ పిల్లర్స్ ఉన్నాయి సార్. వెహికల్లో స్టీరింగ్ కంట్రోలర్స్, మౌంటైన్ కంట్రోలర్స్ ఉంటాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది ఉంది సార్. చూసుకోవచ్చు మనం. కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. అంటే టెన్ థౌజండ్ కూడా కిలోమీటర్ తిరగలేదు సార్ ఇప్పటి ఇప్పటి వరకు. కంప్లీట్ షోరూమ్ సర్వీసింగ్లు ఉన్నాయి. వెహికల్లో రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా కూడా ఉంది. Auto climate control A C function sir, check చేసుకోవచ్చు. మాన్యువల్ గేర్ బాక్స్, ఎటువంటి నాయిస్ అయితే లేదు, చూసుకోవచ్చు. చూసారు కదా, ట్వంటీ ప్లస్ అయితే మనకు మైలేజ్ వస్తుంది సార్ వెహికల్ వచ్చేసి. మీరు సిటీ డ్రైవ్ అయితే సెవెంటీన్ వరకు అయితే వస్తుంది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. సింగిల్ ఓనర్ vehicle sir. Vehicle పైన కొంత లోన్ అయితే ఉండడం వల్ల వెహికల్ అనేది మనకు లోన్ క్లియర్ చేసి ఇస్తా అంటున్నారు. లేదంటే మనకు ఫైనాన్స్ క్లియర్ చేసుకొని మీరు మిగతా అమౌంట్ కట్టేయవచ్చు. ఓనర్ గారితో మాట్లాడేంత సెటిల్మెంట్ చేసుకుంటే అయిపోతుంది. చూసుకోవచ్చు, సీట్ కవర్లు కూడా వందకు వంద శాతం ఉన్నాయి, ఫ్లోర్ మ్యాట్ ఉన్నాయి వెహికల్లో. మనకు వెహికల్ మ్యాట్లు వచ్చేసి ఇంటి దగ్గర ఉన్నాయట సార్. అది కడిగి బయట ఆరేస్తే అక్కడనే మర్చిపోయిండు. బ్యాక్ సైడ్ ఉన్నాయి, ఫ్రంట్ ఒకటి లేదు. మిత్రులు చాలామంది అడుగుతున్నారు టాటా పంచ్లు కానీ టాటా నెక్సాన్ అని అడిగితే మన ఒక లోకల్ సార్ దగ్గర నుంచి వెహికల్ అనేది పిలిపించడం జరిగింది. అమ్మకానికి ఉందని చాలా రోజుల నుంచి చెప్తున్నారు. చూసుకోవచ్చు, కంపెనీ టైర్లే ఉన్నాయి సార్, గుడ్ ఇయర్ కంపెనీ టైర్లే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్ కూడా డ్యూయల్ టోన్ ఉంటుంది, బ్లాక్ కలర్తోని రూఫ్ పైన. రివర్స్ కెమెరా ఉంది సార్. వెహికల్లో పార్కింగ్ సెన్సార్స్ కూడా ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు.
డబల్ సి కోటింగ్తో గ్లాస్ ఉంది. డిఫోగర్ విత్ వైపర్ ఉంటుంది సార్ బ్యాక్ సైడ్ కూడా. అప్పుడు టాప్ మోడల్ సార్. దీని తర్వాత ట్వెల్వ్ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత వచ్చినవి మాత్రమే update vehicles. Sorry, two thousand twenty four తర్వాత వచ్చినాయి top end sun roof vehicle sir. అప్పటి వరకు ఇదే టాప్ మోడలు. ఇదంతా కుక్కలంతా డ్యామేజ్ చేసినాయి ఈ కవర్ను, అందుకే ముంగట ఒక చిన్న గీత ఉన్నది. స్టెప్నీ టైరు, టూల్ కిట్స్ ఇప్పటి వరకు యూజ్ చేయలే, అన్యూజ్ ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ అయితే లేదు సార్. ఏ పిల్లర్ కూడా డిస్టర్బ్ అయితే కాలేదు సార్. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ కానీ చాలా నీట్గా ఉంది. ఇంజిన్ వచ్చేసి సైలెంట్ ఉంది. సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేసిండు. ఇప్పటి వరకు మొత్తం షోరూమ్కి వెళ్ళే మెయింటెనెన్స్ చేసిండు. ఒక టూ త్రీ సర్వీసింగ్ అయితే అయినట్టున్నాయి. టెన్ థౌజండ్కి ఒకసారి అయితే కదా, తక్కువలో తక్కువ త్రీ సర్వీసింగ్లు అయితే అయి ఉండొచ్చు నాకు తెలిసి. చూసుకోవచ్చు, పిల్లర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని కంపెనీ లేబుల్స్తోనే ఉన్నాయి. ఎక్కడ చూసిన స్టిక్కరింగ్, ఎక్కడ చిన్న పాన కూడా పెట్టలేదు. చెక్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని సిల్ టైర్సే ఉన్నాయి. ఒక టెన్ థౌజండ్ తిరిగినాయి అన్నట్టే చూసుకోవచ్చు సార్. ఇది వచ్చేసి టాటా పంచ్ creativity one point two litre petrol engine vehicle వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మూడో నెల ఐదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. వెహికల్ వచ్చేసి రెండు వేల ముప్పై ఏడు వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. Push start vehicle, keyless entry ఆప్షన్లు, సెకండ్ కీ ఉంది. ఫైవ్ ఇయర్స్ మనకు ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది సార్. కంప్లీట్ కంపెనీ ఇన్సూరెన్స్ మీద ఉంది. మనకు రెండు వేల ఇరవై ఏడు వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. స్టెప్నీ టైర్ అన్యూజ్ ఉంది. టూల్ కిట్స్ కూడా ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు. లెదర్ లైనింగ్ సీట్ కవర్స్ ఉన్నాయి. కేవలం తొమ్మిది వేల తొమ్మిది వందల కిలోమీటర్ తిరిగింది సార్. షోరూమ్ ప్రైస్ వచ్చేసి పది లక్షల యాభై వేలు అప్పుడు ఓనర్ గారు తీసుకున్నారట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనకు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ చూసినట్టయితే ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. అది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది sir. Okay sir, thank you for watching. జై హింద్.